అందరికీ నమస్తే. సో ఈరోజు మేము Kuwaitలో అందరికీ తెలిసిన మాలియా అంటే ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. సో మాలియాకి వచ్చాము. మాలియా ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూడండి, ఓకేనా? చూపిస్తాను. చూసారా ఎంత బ్రిడ్జ్ అనమాట. ఇలా ఉంటుంది. సుబ్బన్న హాయ్ చెప్పు. ఈయన మా గురువు గారండి. మా Kuwaitలో ఏ దారి ఎటు పోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని మాకు అన్నీ చెప్తుంటాడు. సో ఆయనతో పాటు వచ్చాను నేను ఈరోజు. మా పిల్లకాయలు ఇంకా ఒక ముగ్గురు మిస్ అయ్యారు, వాళ్ళు కూడా వచ్చింటే బాగుండు, బట్ <clears throat> రాలేకపోయారనమాట. సో ఎందుకంటే మేము పిలవలేదు కాబట్టి. అంతే, మా దందాలనే ఉంటుంది మనతోటి. సో ఏమన్నా నవ్వుతున్నావు? అంతే అది ఇంతకుముందు డీజే టిల్లు వీడియో చేశాను కదా, సో బాగుంది.
అట్లుంటుంది మనతోటి.
అట్టుంటుంది మనతోటి. చూడండి మీరు కూడా ఎలా ఉంటుంది క్లైమేట్ ఏంటి. వీళ్ళంతా ఏం చూడడానికి ఇలా ఉందనుకుంటారు, వీళ్ళు వేరే కంట్రీ వాళ్ళు. సో అంటే నేపాల్ వాళ్ళు ఉంటారు, ఇట్లా ఉంటారు అన్నమాట. ఇదన్నమాట. ఎన్నోసార్లు తగ్గాలి తగ్గాలని 10 రోజులు ఏమో డైట్ చేస్తాడు, మళ్ళా ఇంకా మన వల్ల కాదులే అని చెప్పి మళ్ళీ తినేస్తాడు. అది తగ్గేది లేదు.
మధ్యాహ్నం మళ్ళీ లావయ్యాలి.
అట్లా ఉంటుంది సుబ్బన్నతోటి. రేపటి నుంచి ఇంకా వీడియోలు దుమ్ము లేపుతానంటాడు, చూద్దాం ఎన్ని రోజులు చేస్తాడో. మీరు కూడా చూడండి. తాల్ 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 అంటే తాళ్ళు కాదనమాట, తాల్ అంటే రా రా అని. మళ్ళీ మీరు తాళ్ళు ఏంది బయట అంటారు, సో అనుకోవద్దండి. తాల్ అంటే రా అని, ఓకేనా? నాకు కూడా తెలిసింది అదొక్కటే, అందుకే మీకు అదొక్కటి మాత్రమే చెప్తున్నా. ఏమన్నా ఏదన్నా అరబిక్ నేర్పానా?
నీకేం వస్తుంది కదా, నీకు వస్తుంది కదా.
ఒక్కటే వచ్చు. ఇక్కడ వీళ్ళు మనలాంటి వాళ్ళే అనమాట. టిక్ టాక్ వీడియోలు ఏం చేసుకుంటారు. ఐడి అడుగుదాం, నేను కనిపిస్తానేమో.
డ్యాన్స్ చేస్తాను.
డ్యాన్స్ చేస్తుంది. చిన్నగా ఎగరండి మా, ముందే ఇది పోయింది చూడండి. మీరు గట్టిగా ఎరిగిన అనుకో అందరం కింద పడతాం. Doing tick tock tick tock చేస్తుండ్రు వాళ్ళు కూడా మనలాంటి. సుబ్బన్న ఈరోజు ఫుల్ ఫామ్లో ఉన్నాడు.
అట్లుంటుంది. సో.